కెప్టెన్ అంటే అన్నీ తానే ముందుండి నడిపించేవాడు కెప్టెన్. వాస్తవానికి బౌలింగ్ మార్పులో కావచ్చు, ఫీల్డింగ్ మార్పులో కావచ్చు, బ్యాటింగ్ మార్పులో కావచ్చు, అన్నిటికీ తను బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఎంతో ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా టీమిండియా తరపున నూట ముప్పై కోట్ల జనాభా క్రికెట్ ఆడు మరి చూస్తున్నటువంటి అభిమానులకు ఎంతో ఒత్తిడి ఉంటుంది కెప్టెన్ పైన. అయితే ఇవన్నీ ఏం పట్టించుకోకుండా తనదైన శైలిలో ఆడే ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే ప్రస్తుత తరంలో కెప్టెన్ రోహిత్ శర్మ. రోహిత్ శర్మ తను బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఫస్ట్ మెయిన్ వికెట్ అయినట్టు విరాట్ కోహ్లీ అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో తన పైన ఒత్తిడి ఎంత మాత్రం పడాలి. అయితే ఫస్ట్ మరి సెకండ్ మూడు బంతుల్లోనే తనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకున్న రోహిత్ శర్మ సెమీస్లో అద్భుతంగా ఆడాడు. యాభై ఏడు రన్స్ కొట్టి విలువైన రన్స్ కొట్టి టీమిండియాలో విజేతలకు తెచ్చాడు. వాస్తవానికి ఇంకా భారీ స్కోరు చేస్తాడు అనుకుంటే అయితే స్లో పిచ్ టర్న్ కావడం వల్ల ఆ బాల్ లేకపోవడం వల్ల బోల్డ్ అయ్యి వెనక వస్తుంది. కానీ లేకుంటే మాత్రం మన రోహిత్ శర్మ తప్పకుండా ఇంకా భారీ స్కోర్ చేసే మరి దశ ఉన్నట్టు తెలుసుకోవచ్చు. వాస్తవానికి మన రోహిత్ శర్మ ఆడుతున్నప్పుడు చాలామంది అభిమానులు గుండె ధైర్యం వేసుకున్నారు. ఎందుకంటే రోహిత్ శర్మ ఒక పదమూడు పద్నాలుగు ఓవర్ల పాటు తన క్రీజులో ఉండాలని చెప్పి అనుకున్నారు. వాటికి వాస్తవానికి రోహిత్ శర్మ కూడా పద్నాలుగు ఓవర్ల వరకు క్రీజులో ఉండి ఆడాడు. అయితే తక్కువ స్కోర్ కొట్టినప్పటికీ తను ఎంతో విలువైన స్కోర్ కొట్టడని చెప్పుకోవచ్చు. నూట నలభై నూట యాభై వస్తే అనుకుంటే చాలా అనుకున్న టీమిండియా నూట డెబ్బై పైన స్కోర్ రావడంతో టీమిండియా భుజాల మీద వేసుకొని మన అద్భుత విజయం సాధించింది. ఇక బౌలింగ్ విభాగంలో కూడా జోస్ బట్లర్ వికెట్ తీయాలనుకున్నప్పుడు తను రెండు ఓవర్లను భారీగా స్కోర్ ఇస్తుంటే ఇక మూడో ఓవర్లో స్పిన్నును దింపి తొలి వికెట్ ఇచ్చాడు. అదే కాకుండా మంచి ఫామ్లో ఉన్నటువంటి అక్షర్ పటేల్ను వరుసగా మూడు ఓవర్లు వేయడంతో వరుసగా మూడు ఓవర్లో మూడు ఫస్ట్ బంతులను వికెట్ తీసి అవరానిపించాడు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక అదే కాకుండా యాజ్ యూజువల్గా తనకెంతో ఇష్టమైన బౌలరు మన బూమ్రా. బూమ్రాని ఎప్పుడు దింపితే ఎలా వికెట్ తీయాలో బాగా తెలిసిన వాడు కెప్టెన్ రోహిత్ శర్మ. ఈ ఫార్మాట్ను కరెక్ట్గా అందివచ్చిన రోహిత్ శర్మ ఫైనల్లో కూడా మరి ఇదే విధంగా ఉపయోగించుకు విజయం చీరలో చేర్చాలని చెప్పి కప్పు సగర్వంగా ఎగరాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.